జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఓట్ చోరీపై మూడు ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ ఓట్ చోరీపై ఆధారాలతో ఈసీకి కేటీఆర్ ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ ఆరోపించారు. ఓట్ చోరీ అనేది అవాస్తవమని, బీఆర్ఎస్ కావాలని తప్పుడు ఆరోపణలు చేస్తోందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బీఆర్ఎస్ హయాంలోనే జూబ్లీహిల్స్ లో నకిలీ ఓట్ల నమోదు జరిగిందని చెప్తున్నారు బీజేపీ ఎంపీ అరవింద్.
గారికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మనం ఏం పని చేసినామో చెప్పుకునేటువంటి శక్తి లేదు. పది సంవత్సరాలు నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేసినారు. ఇప్పుడు వచ్చి దృష్టి మరల్చడానికి ఓటు చోరీ అంశం తీస్తా ఉన్నాడు. మేము కూడా సేమ్ ఆరోపణ చేస్తా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ కుట్ర చేసి ఓట్లు ఏమైనా రాయించుకుందో విచారణకు మేము కూడా కోరుతాం. మూడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఓట్లు ఉన్నాయి. మూడు లక్షల ఇప్పుడు కొంత ఓటు పెరిగింది. నేచురల్గా ఓటు పెరుగుతుంది కదా, పది పన్నెండు వేలు. దానికి వాళ్ళు ఆ విధంగా మాట్లాడితే కొత్త వాళ్ళు బై ఎలక్షన్ రాయించుకున్నారో లేకపోతే ఓటు డిలీట్ అయిందో, మేము ఎక్కడా అటువంటి మ్యానిపులేషన్కు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ దానికి వ్యతిరేకము, సిద్ధాంతంగా వ్యతిరేకము. భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కలిసి చేసి ఉండొచ్చు.
ఇక దొంగ ఓట్లు ఎన్ని ఎన్రోల్ చేస్తారు? అవన్నీ ఎన్రోల్మెంట్ మ్యాక్సిమం మీ దాంట్లో అయి ఉంటాయి, మీ అయ్యా హయాంలోనే. ఓటు ఎన్రోల్మెంట్ కాదు, పాస్పోర్ట్లు కూడా దొంగ పాస్పోర్ట్లు ఎన్రోల్మెంట్ చేయించారు మీరైతే. ఈ దేశ భద్రతకే ముప్పు మీ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం. ఇప్పుడు కే టీఆర్ఎస్ పార్టీ కుక్క కూడా అంతలేదు, ఇప్పుడేమో ఇవన్నీ తీసి ఎగురుతూ ఉన్నారు.
దాదాపు పన్నెండు వేల నుంచి పంతొమ్మిది వేల ఫేక్ ఓట్లను రేవంత్ రెడ్డి గారు రిజిస్టర్ చేయించారు ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో. దీని మీద మీరు తప్పకుండా చర్య తీసుకోవాలి అని చెప్పి ఆధారాలతో సహా ఇవ్వడం జరిగింది. ఇదే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తెలంగాణ భవన్ వేదికగా ఆధారాలతో సహా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చోర్ ఓట్ ఎట్లా జరుగుతుంది, దొంగ ఓట్ల భాగోతం మీద మరి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మరి దీని మీద సోమోటో చర్యలు తీసుకోవాలిగా ఎలక్షన్ కమిషన్, దీని మీద సోమోటో చర్యలు తీసుకోవాలిగా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వాళ్ళు, మధురానగర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు. మరి how can a person, how can a unique voter have three EPIC cards? Is it not a crime? మరి ఏం చేస్తున్నారు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్? ఆయన మీద కేసు రిజిస్టర్ చేయించాలిగా మరి నవీన్ యాదవ్ వాళ్ళ బ్రదర్ మీద. అదేవిధంగా ఈ పన్నెండు వేల మంది ఓటర్లు ఎవరో కనుక్కొని వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయించాలిగా. అదేవిధంగా ఒకటే ఇంట్లో నలభై మూడు వే నలభై మూడు మంది ఓటర్లు ఎట్లుంటారు? ఒకటే అడ్రస్ మీద రెండు వందల మంది ఓటర్లు ఏ విధంగా ఉంటారు? ఆధారాలతో సహా చెప్పినప్పటికి కూడా ఎందుకు మౌనంగా ఉంటుంది ఎలక్షన్ కమిషన్?